జయంతి స్టేడియమా ఇది?
నా ఓడిపోయిన వాళ్ళు కూడా ఉండారు రాచ్చు.
అన్న రండి నా అందరూ.
మళ్ళీ
అన్నా ఇటు వచ్చేసేయండి. ఓకేనా?
గవార్ గైస్, జస్ట్ జోకింగ్, అందరూ రండి.
ఉం.
తీసుకోబా.
ఎందుకు రోజులు ఇవన్నీ?
అన్నీ సార్, ఏముంది
మా
అయ్యో, మనకెందుకు?
మా అభిమానం.
మనం మన మధ్యలో ఇవన్నీ ఇవన్నీ కుదరదు.
అభిమానం సార్.
ఎందుకు డార్లింగ్ ఇవన్నీ?
మా ఆహ్వానాన్ని మన్నించి ఇంత దూరం వచ్చినందుకు thank you sir.
ఆ. అయ్యో, వస్తా అంటాం,
Thank you sir ఇద్దరికి.
రమేష్
తిరుగుతా అంటాం. ఉం. ఉం. ప్రాంప్ట్ అయ్యో, కూర్చుంటాను డార్లింగ్, కూర్చుంటా అంటే. అయ్ రమేష్, ఏపిస్తా వ్యాక్సిన్? వ్యాక్సిన్ వేపిస్తా అంటే
వెనకాల నుండి జనం రాను కదా, వీడియో రికార్డింగ్.
రాష్ అవతల రాష్
కొంచెం
దూరుకున్నారా?
చిన్న
అట్లా
అది రా రవి,
కెప్టెన్స్ రండి.
క్యాప్టెన్స్
Champion
నిలబడాల. చంపేనా?
Chennareddy, thank you sir.
Okay.
man of the series Parashuram, man of the series.
Man of the series
ఎన్ని ఎన్ని రన్లు?
ఎన్ని రన్నులు సిరీస్ అంటే మొత్తం
Sixty plus కొట్టాడు సార్ ఈరోజు మ్యాచ్, ఈ ఈరోజు మ్యాచ్లోనే.
ఆయన ఒక్కడే Sixty plus batting అంత గట్టిగా ఉంది.
sixty plus అంటే మొత్తం సిరీస్ కంతా హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి sir, three matches కలిసి ఫైవ్ వికెట్స్ అంతా పరిచయం చేసుకోండి సార్.
okay, గుడ్ గుడ్. ఏం లేదు,
సార్ సార్ మా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ బ్యాచ్ సార్ అందరూ.
సాఫ్ట్వేరా? అందరూ ప్రొఫెషనల్సే ఉన్నట్టున్నారు, టీచర్లు అందరూ. ఏం బాగున్నావా?
సార్ సర్ఫరాజ్ మన ఇంటి దగ్గరే సార్.
తెలుసు తెలుసు తెలుసు.
ఈ-
హాయ్ పరశురామ్.
చెన్నారెడ్డి,
సంపు సంపు.
శిరీష్ చెన్నారెడ్డి.
Okay, right. ఏం రమేషా? Okay, twenty twenty match ఆడిండేది.
సిక్స్టీన్ పదహారు ఓవర్లు.
పదహారు ఓవర్లేనా?
ఇప్పుడు ప్రణయ్ తేజ సార్ నాకు తమ్ముళ్ళలాగా బాగా మీకు బాగా ఫ్యాన్.
ఎందుకట్లా? ఆ? ఆ, ఓకే ఓకే ఓకే.
వీళ్ళ వీళ్ళ రిలేటివ్స్ వైజాగ్లో అంతా ఉన్నారు, వాళ్ళు రీల్స్ అన్ని చేస్తుంటారు మామూలుగా.
ఆ, పోతాం, వైజాగ్ పోతాం.
విజయవాడ సైడ్ అంతా.
విజయవాడ, ఓకే ఓకే, విజయవాడ పోతాం, వైజాగ్ పోతా. థర్టీ ఎయిత్ మధ్యాహ్నం నుంచి బయలుదేరుతాం. గ్రాండ్.
లేదు లేదు సార్ చెప్పారు, సార్ చెప్పినారు వెనకాల.
తేజ ఎట్రా
నువ్వు ఈ నుంచి తీసుకో నీట్గా. ఫ్రేమ్ చూడు నువ్వు.
ఈనాటి టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంటు విజేతలకు ముఖ్యంగా కంగ్రాచులేషన్స్ అందరికీ.
ఉమ్.
ఈనాటి టోర్నమెంట్ను ఇంత దిగ్విజయంగా చేయడానికి కారణమైనటువంటి రమేష్ మరియు శిరీష్లను అభినందిస్తూ ఇలాంటి టోర్నమెంట్లు మరెన్నో జరపాలని కోరుకుంటూ, ముఖ్యంగా మమ్మల్ని ఇద్దరిని ఇక్కడికి చీఫ్ గెస్ట్గా పిలిచి మా చేత ప్రారంభోత్సవము మరియు ఈ గిఫ్ట్ ప్రజ presentation man of the series, man of the మ్యాచ్లను గౌరవనీయులు శ్రీ డాక్టర్ హరిప్రసాద్ గారిచే ప్రదానం చేయడం అనేది మమ్మల్ని ఈ చాలా ఆనందదాయకము. ఈ స్టేజ్ని షేర్ చేసుకోవడం అనేది మాకు ఇచ్చిన గౌరవంగా భావిస్తూ we are very thankful to you. మా గురువు గారైన డాక్టర్ శ్రీ హరిప్రసాద్ గారు మంచి మిత్రులు.
గురుగారు
ఆయన ఒకటి ఆర్ట్ఫుల్ మెడిటేషన్ ఎట్లా గురువు అంటే ఆర్ట్ఫుల్ మెడిటేషన్ సెంటర్ ద్వారా ఎంతోమందికి ప్రిసెప్టర్గా ఉండి
నా గురువులు వద్దు, ఫ్రెండ్స్ చాలు.
ముందు
ఒక మంచి మార్గాన్ని అన్వేషించడంలో మానవునికి తోడ్పాటుగా ఉండేదానికి who am I అనేదాన్ని ప్రతి మనిషి తెలుసుకోవాలని, ఒక మనము నమ్మే భగవంతునితో భగవంతుని సోల్కు మనం ఎలా కనెక్ట్ అవ్వాలంటే అది ధ్యాన మార్గమే ఒక మంచిదని నమ్మిన గొప్ప వ్యక్తి.
అదే.
మనిషి సోల్ నుంచి దేవుని సోల్కు కనెక్ట్ అయ్యే విధానాన్ని ఒక Artful Meditation Centre Ramakrishna Mission వారి ఆధ్వర్యంలో సార్ ప్రిసెప్టర్గా ఎంతోమందికి క్లాసులు ఇచ్చారు. అలా మాకు గురువు గారు అయినారు. మంచి మిత్రులుగా ఎన్నో కార్యక్రమాల్లో మేము పార్టిసిపేట్ చేసినాం కాబట్టి ఒక మంచి మిత్రుడు. ఇలాంటి మిత్రుడిని పొందడం అనేది ఒక అదృష్టం. ఒక పదివేల బుక్కులు చదివితే ఎంత నాలెడ్జ్ వస్తుందో ఒక మంచి మిత్రుడిని
ఎక్కువ విసుగుతాను బ్రో,
ఒక మంచి మిత్రుడిని పొంద పొందడం అనేది, ఒక మంచి మిత్రుడు దొరక దొరకడం అనేది ఒక అదృష్టం.
సన్నగా విసుకో.
అట్లాంటి మిత్రుడు మాకు దొరకడం మా జీవితంలో మేము చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ thank you.
వద్దులే అడే. ఉమ్.
ఇప్పుడు ఈ టోర్నమెంట్ను విజేతలను రన్నర్లను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మా స్నేహితులు మిత్రులను కోరుకుంటున్నాను.
ఉమ్. యా. ఉమ్. సరే సరే, ఇది కరెక్ట్.
Thank you.
అందరికీ happy Republic Day.
Okay sir.
మంచి ప్రోగ్రాం పెట్టినారబ్బా. సో క్రీడలు అనేది శారీరక దారుఢ్యానికి, మానసిక చైతన్యానికి, ఆత్మవికాసానికి ఉపయోగపడే గొప్ప కార్యక్రమాలు ఇవన్నీ. సో ఇట్లాంటివన్నీ టోర్నమెంట్లు ప్రతిరోజు ఏదో ఒక టోర్నమెంట్లో పాల్గొంటా ఉంటే మనిషికి తెలివితేటలు బాగా పెరుగుతాయి. అండ్ ఆల్సో మంచి చైతన్యం వస్తుంది. అండ్ రిపబ్లిక్ డే ఈరోజు గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో ఈరోజు మనందరం కూడా ఒక స్వేచ్ఛను, ఈక్వాలిటీని, ఒక సెక్యూరిటీని పొందుతున్నామంటే మన పూర్వీకులైనటువంటి స్వతంత్ర సమరయోధులు డాక్టర్ అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కూడా మనకు చాలా గర్వకారణం. సో వాళ్ళందరి పుణ్యాన మనందరం ఈరోజు భారతదేశంలో స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. ఎకనామికల్ స్ట్రెస్ కూడా ఇండియాలో చాలా చాలా తక్కువ ఉంటుంది. సో అంత అద్భుతమైన దేశంలో ఈరోజు ఉంటూ మనం మన దేశానికి మన వంతుగా మంచి సహకారం అందిస్తూ ప్రతి ఒక్కరం దేశాభివృద్ధికి పాటుపడాలి. అండ్ ఆల్సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అన్నాడు. సో అదొక రీసెర్చ్ నాది. తర్వాత రోజు అందరినీ కూర్చోబెట్టి క్లాస్ పీకుతా. సో దాని గురించి ఇక్కడ వద్దు.
వస్తాం సార్ అందరు.
అదే ఎందుకంటే నేను సైంటిస్ట్ లాగా ఉంటా ఎప్పుడు కూడా, ఏ విషయమైనా కూడా.
వస్తాం సార్ ఒకసారి.
యాపిల్ కింద పడింది అనేది న్యూటన్ చూసినాడు. అంటే యాపిల్ కింద పడింది అనే దాని నుంచి గ్రావిటీ అనేది పైన పెట్టినాడు. ఇప్పుడు ఆయన బాల్ ఇసిరినాడు, ఆ బాల్ ఎగిరి మళ్ళీ కిందికి వస్తుంది. సో పైన ఉన్న స్పీడ్ జీరో, కిందికి వచ్చేసరికి దాని స్పీడ్ దగ్గర దగ్గర sixteen kilometres per hour per second ఉంటుంది. అంత స్పీడ్ ఆ గ్రావిటీ ఉంది అని కనుక్కున్నాడు కాబట్టి ఈరోజు ర్యాకెట్లన్నీ కూడా పైకి పంపించగలిగినాం మనం. సో పలాయన వేగం ఎంత, ఎస్కేప్ వెలాసిటీ ఎంత, ఎంత ఇంధనం వాడాలి, ఏ కక్షలోకి వెళ్తే భూమి మీదకి పడకుండా ఉంటుంది, ఇవన్నీ కూడా కనుక్కున్నాడు. అట్లాగే నైన్టీన్ నైంటీ ఫైవ్లో నేను ఎంబీబీఎస్ చదివేటప్పుడు బ్రెయిన్ గురించి చదువుతున్నా. సో బ్రెయిన్ గురించి చదివేటప్పుడు బ్రెయిన్ పనిచేయకపోతే నేను లేనా అని ఒక డౌట్ వచ్చింది. సో బ్రెయిన్ పనిచేయకపోతే నేను లేనా, సో బ్రెయిన్ తప్ప ఏం లేదా, సో బ్రెయిన్ తలకాయ కొడితే కోమలైపోతాం, అంతే నా జీవితం. బ్రెయిన్ ఆగిపోతే బ్రెయిన్ డెడ్ అంటాం, మనం ఆర్గన్స్ అన్నీ కూడా అందరికీ ఇచ్చేసుకోవచ్చు. సో బ్రెయిన్ తప్ప ఏం లేమా అనేది ఒక ఆలోచన వస్తూ వస్తూ అసలు నా బాడీలో నేను ఎక్కడ, నా బ్రెయిన్ నన్ను ఎట్లా గుర్తుపడుతుందని ఒక డౌట్ వచ్చింది. సో దాని నుంచి రీసెర్చ్ చేసుకుంటూ వెళ్ళా, అసలు నా బాడీలో నేను ఎక్కడ నేను ఎక్కడ అని. సో అప్పుడు నేను నా శరీరం వేరుగా, నేను ఒక ఎనర్జీ స్టేటు, నా బాడీ ఒక భౌతిక పదార్థం, పంచభూతాలతో నిండిన భౌతిక పదార్థం అని ఒక విశ్లేషణ పరంగా సో ఈ చైతన్యాన్ని చాలా ఇన్స్టాంట్గా టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో మీ అందరికీ రిఫ్రెష్మెంట్ ఇవ్వగలను, చాలా అద్భుతమైన రిలాక్సేషన్ ఇవ్వగలను. సో మైండ్ సెట్ మొత్తం కూడా మన ఆలోచనలే మన మన జీవితం, మన నిర్ణయాలే మన జీవితం. సో నిర్ణయాలని ఆలోచనలని ప్రభావితం చేయగలిగినటువంటి ఒక రామచంద్ర మిషన్ అనే సంస్థలో నేను ఆల్మోస్ట్ నన్ను నేను రీసెర్చ్ చేసుకుంటూ నా అవుట్ అవుట్ ఆఫ్ నా ప్రాక్టీస్లో వెళ్తూ వచ్చానమాట. సో ప్రతి ఒక్కరు కూడా అట్లే అప్లికేటివ్గా ఉండాలి. ప్రతి ఒక్కరు అసలు కొడుతున్నాము, డైనమిక్స్ ఏంటి. సో పెద్ద పెద్ద క్రికెట్ స్టార్స్ అందరూ ఇట్లాంటివి స్టడీ చేస్తారు. సో ఇట్లా బ్యాట్తో కొడుతున్నాము, కొట్టేటప్పుడు ఆ బాల్ స్పీడ్ ఎంత వస్తుంది, నా మైండ్ దాన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తుంది, ఎట్లా కొట్టాలి, స్పిన్ తిరుగుతుంది, ఇవన్నీ కూడా రీసెర్చ్ చేయాలి. ప్రతి ఒక్కరు ఊరికే ఆట ఆడడం కాదు, వచ్చింది బాల్ వచ్చింది కొట్టినాము అట్లా కాకుండా క్రికెట్ను కూడా ఒక రీసెర్చ్ లాగా చేసిన వాళ్ళు అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతారు, కోచ్లు అవుతారు, పెద్ద పెద్ద కోచ్లు అవుతారు. సో అట్లా లైఫ్లో ప్రతిదీ ఒక అప్లికేషన్ చేసి ఒక సైంటిస్ట్ లాగా ప్రతి ఒక్కరూ ఉండాలని మనస్ఫూర్తి కోరు కోరుకుంటున్నా. అట్లాగే ముఖ్యంగా పిల్లలకి మన మనలాంటి వాళ్ళందరం పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేయాలి, సైంటిఫిక్గా ఉంటూ మంచిగా రీసెర్చ్ ఓరియంటెడ్గా మూఢనమ్మకాలన్నీ తొలగించుకుంటూ భారతదేశాన్ని ఇంకా అభివృద్ధి చెందిన ఒక సైంటిఫిక్ దేశంగా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని దాటి హ్యూమన్ ఇంటెలిజెన్స్తో నడిచే ఒక అద్భుతమైన దేశంగా మనందరం తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ congratulations Shirish and Ramesh.
Thank you
వీళ్ళిద్దరూ ఫైవ్ స్టార్ చాక్లెట్గా రమేష్ సురేష్ వచ్చింది.
అవును sir. Ramesh.
Ramesh అంటే సురేష్ అని వీళ్ళిద్దరు శిరీష్ లాగా. సో ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. సో అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మనందరం కూడా భారతదేశాన్ని మార్చే ఒక శక్తిలాగా ప్రతి ఒక్కరూ తయారు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you
Thank you.
Happy Republic Day.
Happy Republic Day. Thank you sir. Thank you. Thank you.
Welcome welcome.